ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే బుజ్జి పాప ఉండేది. ఆమె చాలా కుతూహలంగా మరియు ఆప్యాయంగా ఉండేది. ఒకరోజు ఆమె తోటలో ఆడుకుంటూ ఉండగా ఒక పెద్ద ఆకు కనిపించింది. ఆ ఆకు చాలా సుందరంగా, ప్రకాశవంతంగా ఉండింది. చిట్టి ఆ ఆకును తీసుకుని తన ముద్దు బొమ్మల గదిలో పెట్టుకోవాలనుకుంది. చిట్టి ఆ ఆకును తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంట్లో ఆ ఆకు ఉంచాక రాత్రి అది మాయమైపోయింది. చిట్టి ఆశ్చర్యపోయింది కాని మరుసటి రోజు ఆ ఆకును తిరిగి తోటలో చూసింది. చిట్టి మళ్ళీ ఆ ఆకును తీసుకుని ఇంటికి తీసుకెళ్ళింది. కాని రాత్రికి అదే మాయమైపోయింది. ఇలా కొన్ని రోజులు జరిగాక చిట్టి ఆ ఆకును గురించి తన నాన్నను అడిగింది. అప్పుడతను చెప్పారు, చిట్టి, ఆ ఆకు ఒక ప్రత్యేకమైనది. అది ప్రతి రాత్రి తోటకు వెళ్తుంది. మనం ఒక్కడమైనది కాదు, ప్రకృతిలో మనం భాగం. ఆ ఆకును దాని సహజ స్థలంలో ఉంచితే మంచిది. చిట్టి తన నాన్న మాటలను వినిపించి ఆ ఆకును తోటలోనే వదిలివేసింది. ప్రతిరోజు తోటకు వెళ్ళి ఆ ఆకును చూడటం ఆమెకు అలవాటుగా మారింది. ఆమె తెలుసుకుంది ప్రకృతి ఎంత అందంగా ఉందో మరియు మనం దానితో సంతోషంగా ఉండటానికి మనం సహకరించాలనుకుంది.